తొందరనే వస్తున్నవేంద్రా ఆఫీస్ నుండి?
అటే ఉండమంటావా నే మరి పొయ్యి?
అటే ఉండు మనుడు కాదు గాని పోరిని ఎంత బతిమాడినా కూడా పొద్దటి నుండి బువ్వ తినలేదు. ఆ పోరి బువ్వ తినకపోతే పిల్లగానికి పాలత్తాయిరా? జట్ట బాడుకో, ఎందుకు కొట్టినవురా నువ్వు? ఆ నీ కొట్టుడు పాడుగాను.
అది రుబాబ్గా మాట్లాడింది, అందుకే ఒకటే దెబ్బ తీసిన. అది కూడా నేను మెల్లగానే తీసిందే. నీ అవ్వ, ఎంతో దిమ్మడి దమ్మడ గుద్దినట్టు చేస్తారు కదా.
ఆడిదాని మీద చెయ్యి వేసుకున్నోడు మొగోడు కాదు. ఆ చెప్తానా నేను, వింటానవా? ఎందుకు చిన్నగైనా మెల్లగైనా ఆడిదాని మీద చేతి వేసుకోవద్దు. ఏదన్నా ఉంటే మాట్లాడుకోవాలి. ఆ?
ఇప్పుడు అయింది అయిపోయింది, ఏం చేయమంటాను మరి? పోయి కాళ్ళు పట్టుకోమంటానవా?
కాళ్ళు పట్టుకున్న కాదురా కొడక, ఏదో నా తప్పైంది, ఆ బుకడంతా తినే అని తినిపి పోదానికి.
అబ్బో, నువ్వు భలే చెప్తున్నావు. నేను గోరుముద్దలు వేసి నోట్లో పెట్టాలానే? మరి నేను కూడా ఆఫీస్కి అన్నం పట్టుకపోలేదు. నేనేమన్నా తిన్నానా చెప్పు?
నువ్వంటే మొగోనివి, అదోటి ఇదోటి తింటావు కానీ నాలుగు సార్లు పోయినా కూడా అది తింటలేదురా. ఆ పిల్లగానికి పాలత్తలేవు, పిల్లగాడు గీ గీ అని ఏడుసుడు. పొయ్యి ఏదో నా తప్పైందని బతిలమాడి బుక్కడంతా బువ్వనైతే తినుమనుపో. ఆ దాన్ని ఓ 4 రోజులు అవ్వగారింటికి పోయిరాని.